అనుకోవాలి?
అదే నేను ఇప్పుడు చెప్పిన మాట.
హ్మ్.
ఊరికినే పద్దాక రోడ్డు మీద కనబడడం వలన ప్రయోజనం లేదు.
హ్మ్.
బేసిక్ ఒకప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పాత రోజుల్లో జనం తిరగాల్సున్నా తిరగలేదు. ఎందుకు తిరగలేదు అంటే అంత రోజు మనం కనబడతా ఉండం. ఇప్పుడు ఎక్కడ ఎందుకండి సినిమాల్లో చిరంజీవిని చూడండి.
అవును.
ఒకప్పుడు ఆయన వస్తున్నాడంటే అదొక ఊళ్ళు ఊళ్ళు రాష్ట్ర ఏరియాలు ఏరియాలు గదిలొచ్చి.
హ్మ్.
తర్వాత రోజుల్లో చిరంజీవి రాజకీయాల్లోకి బిగిన్ అయ్యాక రొటీన్ అయిపోయింది.
హ్మ్.
మొదట్లో ఫుల్ హడావిడి.
అవును. హ్మ్.
క్రమక్రమంగా వచ్చాక జనం ఎంత పెరిగారు, ఎంత తగ్గారు?
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు, 2009 ఎలక్షన్స్ అయిపోయాయి, 14 ఎలక్షన్స్ అప్పుడు.
హ్మ్.
9 ఎలక్షన్స్లో నేను ప్రత్యక్షంగా చూసా. ఇది తిరుపతి వస్తే ఆయన వస్తుంటే రోడ్లు రోడ్లు నిండిపోయి చివరికి ఆయన ఏరియాలో మేము లైవ్ పెట్టుకోవాలంటే ఏదైనా డాబా మీద పెట్టుకుని ఆ పైనుంచి తీసేవాడిని నేను.
హ్మ్. ఏది 9లోనా?
9లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 14లో నేను అటు శ్రీకాకుళం వైపు వెళ్తూ జెమినీలో ఉన్నప్పుడు లైవ్ కట్టుకు వెళ్తూ దారిలో చిరంజీవి రూట్ ఉంది, చిరంజీవి ఎటు నుంచి వస్తున్నాడు రోడ్ షో అంటే, నేను అరే బాబు తలనొప్పి జాగ్రత్త ఎక్కడైనా పక్కన ఆపుకుని కూర్చో అని చెప్పా.
చిరంజీవి. హ్మ్. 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 ఆ! వస్తాను. హ్మ్. హ్మ్.
ఏం పర్లేదు సార్ అన్నాడు అక్కడ లోకల్ డ్రైవర్.
హ్మ్. హ్మ్.
ఏమైందంటే ఆ రోజులు పోయినాయి.